భారతీయ సంస్కృతిలో మకర సంక్రమణానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. సూర్యుడు ధనస్సు రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశించే ఈ సమయాన్ని మనం పెద్ద పండుగగా జరుపుకుంటాం. సంక్రాంతి అంటే కేవలం ఒక రోజు కాదు, ఇది 3 రోజుల సంబరం. మొదటి రోజు భోగి. సంక్రాంతి సంబరాలు భోగితో మొదలవుతాయి. తెల్లవారుజామునే పాత వస్తువులను మంటల్లో వేసి మనలోని చెడు ఆలోచనలు వదిలేయాలని ఈ పండుగ చాటి చెబుతుంది. ఈ రోజున చిన్న పిల్లలకు భోగి పళ్ళు పోసి దిష్టి తీస్తారు. ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు, గొబ్బెమ్మలతో వాకిళ్ళు మెరిసిపోతూ ఉంటాయి. రెండవ రోజైన మకర సంక్రాంతి అసలైన పండుగ. ఇది రైతుల పండుగ. పండిన పంట చేతికి వచ్చి ఇల్లు ధాన్యంతో నిండి కలకలలాడుతూ ఉంటుంది. కొత్త బియ్యం, బెల్లం, పాలతో చేసిన చక్కెర పొంగల్ని సూర్య భగవానునికి నైవేద్యంగా సమర్పిస్తారు. హరిదాసుల కీర్తనలు, గంగిరెద్దుల ఆటలు పల్లెల్లో సందడిని నింపుతాయి. గాలిపటాలతో ఆకాశం రంగులమయంగా మారుతుంది. గాలిపటాలు ఎగురవేయడం ద్వారా సూర్యరశ్మి శరీరానికి తగిలి ఆరోగ్యంగా ఉంటారని ఒక ఆరోగ్య రహస్యం కూడా ఉంది. మూడవ రోజైన కనుమ పశువుల పండగ. వ్యవసాయంలో తమకు తోడుగా నిలిచిన ఎద్దులకు, ఆవులను కడిగి అందంగా అలంకరించి పూజిస్తారు. ఇది ప్రకృతికి, మూగ జీవాలకు మనం ఇచ్చే గౌరవం. సంక్రాంతి అంటే కేవలం పిండి వంటలు, కొత్త బట్టలు మాత్రమే కాదు, ఇది మన మూలాలను గుర్తు చేసుకునే పండుగ. కుటుంబ సభ్యులందరూ కలిసి ఆనందంగా గడిపేది ఈ పండుగ రోజే. మనందరి జీవితాల్లో కొత్త కాంతులను నింపాలని కోరుకుందాం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.